Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
ఐకాన్ స్టార్ allu arjun నటిస్తున్న భారీ pan India movie Pushpa two. ఈ Cinema ఎప్పుడెప్పుడు వస్తుందా అని అభిమానులు అందరూ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఈ సినిమాను ఆగస్టు పదిహేనున విడుదల చేయాలని మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. అయితే ఈ Cinema అనుకున్నంత ఫాస్ట్ గా షూటింగ్ జరగడం లేదని, ఆగస్టు పదిహేనున రిలీజ్ అనేది జరగకపోవచ్చు అని వార్తలు వస్తున్నాయి. మేకర్స్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ పుష్ప టూ అనౌన్స్ చేసిన డేట్ కు రిలీజ్ చేయాల్సిందే అని గట్టిగా ఫిక్స్ అయ్యారు. సుకుమార్ ప్రతి సీన్ బాగుండాలని చెక్కుతుంటాడు. దీంతో మేకర్స్ మరింత టెన్షన్ పడుతున్నారట. సుక్కుపై ఒత్తిడి పెంచుతున్నారని టాక్ వినిపిస్తోంది. ఇంతలా ఆగస్టు పదిహేనునే విడుదల చేయాలి అనుకోవడానికి ఓ కారణం ఉందట. అదేంటంటే ఈ డేట్ కు కానీ Cinema రిలీజ్ కాకపోతే రెండు వందల నుంచి మూడు వందల కోట్లు లాస్ వచ్చే ఛాన్స్ ఉందట. అదెలా అంటే ఆగస్టు పదిహేనున థియేటర్స్ లో పుష్ప టూ రిలీజ్ అయితే ఈ Cinema రిలీజ్ అయిన యాభై రోజులకు ఓటీటీలో రిలీజ్ చేయాలి అనుకున్నారట. ఈ ప్రకారం ఓటీటీతో అగ్రిమెంట్ కూడా జరిగిందట. ఒకవేళ ఆగస్టు పదిహేనున రిలీజ్ కాకపోతే అగ్రిమెంట్ క్యాన్సిల్ అయ్యే ఛాన్స్ ఉందని, లేదా థియేటర్స్ లో ఉండగానే ఓటీటీలో రిలీజ్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడొచ్చని తెలిసింది. ఈ కారణంగానే పుష్ప టూ మూవీని సాధ్యమైనంత త్వరగా కంప్లీట్ చేసి ఆగస్టు పదిహేనున రిలీజ్ చేయాలి అనుకుంటున్నారు. అల్లు అర్జున్ కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ఈసారి పోస్ట్ పోన్ చేయకూడదని సుకుమార్ కు చెప్పేశాడట. నిర్మాతలు భారీగా ప్లాన్ చేసుకుంటున్నారట. త్వరలోనే ఐటమ్ సాంగ్ షూట్ చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. ఆ తర్వాత కొంత టాకే బ్యాలెన్స్ ఉందట. పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ కూడా ఆల్రెడీ స్టార్ట్ అయింది. మరి సుక్కు అనుకున్నట్లుగానే పుష్ప టూను ఆగస్టు పదిహేనున రిలీజ్ చేస్తారో లేదో చూడాలి.